హలో ఫ్రెండ్స్, ఈ పిక్చర్లో కనిపిస్తున్న ఈ ఒక లోయ ప్రాంతం అనగా దీన్నే షస్గామ్ లోయ, shaksgam valley అని పిలుస్తున్నారు. సో ఇది భారతదేశము, చైనా మరియు పిఓకే పాకిస్తాన్ ఆక్రమించుకున్న కాశ్మీర్ ప్రాంతాలకు మధ్యలో ఉంది. అయితే చారిత్రాత్మకంగా 1947లో విలీన ఒప్పందాల ప్రకారం ఇది భారతదేశంలో అంతర్భాగమైన ఒక భూభాగం. అయితే దీన్ని 1963లో అనగా మనము 1962లో చైనాతో యుద్ధం చేసి ఓడిపోయాం. ఆ సందర్భంలో ఇండియా కొంచెం రక్షణ పరంగా, మిలిటరీ పరంగా వీక్ ఉన్నది. ఆ సందర్భంలో పాకిస్తాన్ దాన్ని ఏం చేసిందంటే చైనాకు అప్పగించింది. సో చైనాకు అప్పగించడానికి చైనా యొక్క కారణాలు, ఈ పాకిస్తాన్ యొక్క లాభాలు అనేకం ఉన్నాయి. సో దాన్ని పక్కన పెడితే సో మరి పాకిస్తాన్ ఏ విధంగా దాన్ని తీసుకున్నదనే అంశం గురించి మనం ఇక్కడ మాట్లాడదాం. అయితే మనకు 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన సందర్భంలో సో కాశ్మీర్ రాజైన రాజా హరిసింగ్ ఏం చేశాడంటే కాశ్మీర్ని ఒక ప్రత్యేక దేశంగా ఉంచాలనే ఉద్దేశంతో, ఆ కోరికతోటి కాశ్మీర్ని భారతదేశంలో కలపడంలో, విలీనం చేయడంలో లేట్ చేయడం జరిగింది. ఆ లేట్ అయిన సందర్భాన్నే పాకిస్తాన్ ఉపయోగించుకొని ఆపరేషన్ గుల్మార్గ్ అనే పేరుతోటి ఒక స్థానిక గిరిజనులతోటి ఒక తిరుగుబాటు చేసింది. ఈ తిరుగుబాటు ఉద్దేశం ఏంటంటే ఈ కాశ్మీర్ ప్రాంతం మొత్తాన్ని పాకిస్తాన్ ఆక్రమించుకోవాలని. అయితే దీనికి ప్రతిస్పందనగా భారతదేశం కూడా తిరిగి సైన్యాన్ని రంగంలోకి దింపింది. కానీ అప్పటికే ఈ కాశ్మీర్లోని 40% ఈ భూభాగం అనేది పాకిస్తాన్ నియంత్రణలోకి వెళ్ళిపోయింది. అంటే అప్పుడు ఏమైందంటే ఫ్రెండ్స్, జనరల్గా ఈ 60% కూడా వాళ్ళకి వెళ్ళిపోయేదే. కానీ ఇక్కడ ఈ ఆపరేషన్ గుల్మార్గ్లోని సభ్యులు ఏం చేశారంటే మధ్యలో వస్తూ వస్తూ వేరే ప్రాంతంలో దోపిడీలు చేయడం, మానభంగాలు చేయడంలో బిజీ అయిపోవడంతో మనకు అక్కడ 4 డేస్ టైం దొరికింది. అంటే 4 డేస్ అక్కడనే ఉన్నారు. ఈ మనకేది ఈ పూర్తిగా ఈ కాశ్మీర్ ప్రాంతానికి రాలేదు. సో ఆ లోపు మన భారతదేశ సైన్యం అక్కడ మిలిటరీ విమానాలు అక్కడ దిగింది. కానీ అప్పటికే మనకు పిఓకే కానీ షస్గామ్ కానీ ఇవన్నీ కూడా పాకిస్తాన్ ఆక్రమించుకున్నది. సో ఈ విధంగా ఇది పాకిస్తాన్ యొక్క కంట్రోల్లోకి వెళ్ళింది. కానీ ఈ పిఓకే ప్రాంతం మొత్తం మనదే. సో ఈ పిఓకే ప్రాంతం లోపలనే అది ఉంది కాబట్టి మరి ఈ shaksgam valley అనేది భారతదేశం యొక్క అంతర్భాగం. సో మరి ఇది 5000 చదరపు కిలోమీటర్ల ఏరియా. ఇది సియాచిన్ గ్లేసియర్కి ఉత్తరాన ఉంది. సో ప్రస్తుతము చైనా మరియు పాకిస్తాన్ ఈ రెండు కలిసి కూడా భారతదేశాన్ని వ్యూహాత్మకంగా దెబ్బ కొట్టడానికి ఇక్కడ అనేక నిర్మాణాలు చేపట్టడం ఇవన్నీ చేస్తూ ఉన్నాయి. కాబట్టి మరి మనం చూస్తే ఇది 1963లో ఒక చారిత్రక ద్రోహం. అంటే 1962లో మనం చైనాతో యుద్ధం చేసి ఓడిపోయాం. అప్పుడు భారతదేశం వీక్గా ఉన్న సందర్భంలో పాకిస్తాన్ ఏం చేసిందంటే ఈ ట్రాన్స్ కారాకోరంకి సంబంధించిన ఈ భూభాగాన్ని, అంటే ఈ షస్గామ్ లోయ ఉన్న భూభాగాన్ని మనకు చైనాకు అప్పగించింది. సో దీని ఉద్దేశం ఏంది? భారతదేశానికి వ్యతిరేకంగా చైనాతో సో శాశ్వతంగా అదొక మిత్రదేశంగా ఉండాలని భావించింది. ఇది మరి ఈ అంశం మీద భారతదేశం యొక్క స్టేట్మెంట్ అంటే ఇది ఇంటర్నేషనల్ చట్టాల పరంగా సో ఇది పాకిస్తాన్ చేసే తప్పు, అది భారతదేశంలో భూభాగంలో భాగం అని చెప్పేసి మనం భావిస్తున్నాం. మరి ఈ షస్గామ్ లోయ ప్రాంతాన్ని చైనా ఎందుకు కోరుకుంటుంది? సరే, పాకిస్తాన్ ఇచ్చింది బాగానే ఉంది, మరి చైనా ఎందుకు కోరుకుంటుందంటే మన ఈ సియాచిన్ ప్రాంతం పైన నిఘా ఉంచడానికి, సైనిక నిఘా ఉంచడానికి ఇది చైనాకి చాలా కీలకమైన ప్రాంతం. అదేవిధంగా ఈ ప్రాంతంలోని మంచినీరు కావచ్చు, యురేనియం కావచ్చు, తర్వాత ఈ పిఓకే ప్రాంతంలో ఉన్న అనేకమైన ఖనిజాలను తర్వాత అది చేజిక్కించుకోవాలంటే ఈ ప్రాంతం తమ కంట్రోల్లో ఉంచుకోవాలి. అదేవిధంగా మనకు చైనా యొక్క సిపెక్ కారిడార్ కావచ్చు, G219 యొక్క రోడ్ బెల్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ ప్రాంతం నుంచే వెళ్తున్నాయి. అయితే మరి ఇక్కడ ఈ సిపెక్ కారిడార్ కావచ్చు, ఈ మరి లేకుంటే ఈ షస్గామ్ లోయను పాకిస్తాన్ కోరుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే వ్యూహాత్మకంగా ఉంది ఇది. ఎందుకంటే ఇంటర్నేషనల్ రిలేషన్స్ కావచ్చు, అంతర్జాతీయ పాలిటిక్స్ తెలిసిన వారికి దీని గురించి అర్థమవుతుంది. సో ఇక్కడ చైనా ఉంది, ఇక్కడ మనకు కనిపిస్తున్నదే మన ఇదొక మలక్కా జలసంధి. అయితే ఒకవేళ ఏదైనా యుద్ధాలు వచ్చి అమెరికా గిన ఈ మలక్కా జలసంధిని బ్లాక్ చేసింది అనుకోండి, ఖచ్చితంగా చైనా సైనిక పరంగా ఏం చేయలేదు. వేరే దేశాలతో, ప్రపంచ దేశాలతో, ముఖ్యంగా మన ఈ ఏదైతే ఉందో ఈ మిడిల్ ఈస్ట్ కంట్రీస్తో కావచ్చు, ఆఫ్రికాతో కావచ్చు, వ్యాపారం చేయడం అనేది అసాధ్యంగా మారిపోతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని వ్యూహాత్మకంగా ఈ మలక్కా స్ట్రేట్కి బదులుగా దానికి రీప్లేస్ చేస్తూ ఈ షస్గామ్ లోయ ప్రాంతంలో ఈ సిపెక్ కారిడార్ అనేది ఇక్కడ నిర్మిస్తుంది. సో ఇది చాలా కీలకం. ఇది ఎక్కడి నుంచి వెళ్తుంది? ఈ పాకిస్తాన్ ఆక్రమించుకున్న మన కాశ్మీర్ భూభాగం నుంచి వెళ్తుంది. కాబట్టి దీన్ని ఆపడం భారతదేశానికి చాలా చాలా కీలకమైనది. అయితే మరొకటి, ఫ్యూచర్లో ఈ చైనాకు ఈ ఏరియా ఎందుకు చాలా ఇంపార్టెంట్ అంటే ఈ సెమీ కండక్టర్ల తయారీకి ఉపయోగించే చిప్స్ ఏవైతే ఉన్నాయో ఈ చిప్ తయారీకి కావచ్చు, స్వచ్ఛమైన నీరును పొందడానికి కావచ్చు, ఈ ఏరియా చాలా కీలకమైనది. అదేవిధంగా పిఓకే ప్రాంతంలో యురేనియం విరివిగా దొరుకుతుంది, దాన్ని దోచుకోవాలి. అదేవిధంగా ఈ గ్లోబల్ వార్మింగ్కి కౌంటర్గా మంచినీటి లభ్యత అనేది ఈ ప్రాంతంలోనే దొరుకుతుంది. అదేవిధంగా మరి 1947లో విలీన ఒప్పందంలో భాగంగా మరి ఈ లోయ మన ఇండియాలో భాగం అని చెప్తున్నాం కదా. సో మరి ఇప్పుడు ఈ విధంగా పాకిస్తాన్ 1963లో వాళ్ళకి ఇచ్చిన ప్రాంతంలో శాశ్వత నిర్మాణాలను కట్టడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇది యథాతథ స్థితిని ఉల్లంఘించడమే అవుతుంది. సో దాంట్లో భాగంగా ఏం చేస్తుందంటే ఆల్ వెదర్ రోడ్స్, సో వర్షాకాలంలో కావచ్చు, చలికాలంలో కావచ్చు, ప్రతి సందర్భంలో కూడా యూజ్ అయ్యే రోడ్స్ ఈ ప్రాంతంలో వేయచ్చు. సో ఇది చైనా యొక్క సైన్యం కదలికలకు, దాని యొక్క మూమెంట్కి చాలా చాలా కీలకమైన ప్రాంతం. అదేవిధంగా ఈ సైనిక రవాణాతో పాటు వనరులను కూడా వెలికి తీయవచ్చు ఈ ప్రాంతం నుంచి. ఒకవేళ భారతదేశం మీద కావచ్చు, ఇతర ప్రాంతాలను చైనా తన సైన్యాన్ని తరలించాలంటే ఈ మలక్కా స్ట్రైట్ కంటే ఈ ప్రాంతమే చాలా అనువైనది మరియు వేగవంతంగా ఈ పనిని చేయొచ్చు. అదేవిధంగా ఈ సియాచిన్ ప్రాంతం పైన నిఘా ఉంచడానికి, అంటే సియాచిన్ ప్రాంతాన్ని చుట్టుముట్టడానికి చాలా వ్యూహాత్మకంగా ఇక్కడ చైనా ప్రణాళికలు రచిస్తుంది. సో మనకు ఈ ఇందిరా కాల్ అనే పాయింట్ ఉంది కదా, ఇది ఈ షస్గామ్ లోయ నుంచి మనకు 49 కిలోమీటర్స్ దూరంలో ఉంది. అదేవిధంగా ఈ సియాచిన్ గ్లేసియర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాబట్టి లడఖ్లో ఉన్న మన భారతీయ సైన్యాన్ని చుట్టుముట్టాలంటే సో ఈ లోయ ప్రాంతం అనేది చాలా కీలకం. కాబట్టి చైనా ఈ ప్రాంతం మీద దృష్టి పెట్టింది. సో వాళ్ళకెంత కీలకమో మన భారతదేశ సెక్యూరిటీ పరంగా భారతదేశాన్ని కూడా దీనికంటే చైనా కంటే 100 రెట్లు కీలకం ఈ ప్రాంతం. పైగా ఆ ప్రాంతం మన దేశంలో అంతర్భాగం. మరి ఈ విధంగా చూస్తే సో మన భారతదేశం యొక్క ఫారిన్ పాలసీ ఇప్పుడు ఏ విధంగా ఉందనేది చాలా స్పష్టంగా క్లియర్గా అర్థం చేసుకోవాలి. సో గతంలో మనం ఏంటంటే మౌనంగా ఉండేవాళ్ళం. సో మన దౌత్యం ఎలా ఉండేదంటే ఒక ఏదో మాట రాని వాళ్ళలాగా పక్కోడు ఏం చెప్తే దాన్నే మనం తల ఊపే విధంగా ఉండేది. కానీ ప్రస్తుతం మన పాలసీ చాలా చేంజ్ అయింది. సో బయటవాడు మనల్ని కొట్టకముందే వాడు కొట్టనికి రాకుండా మనం జాగ్రత్తలు తీసుకోవడం, వాడు ఒకటి చెప్తే మనం రెండు చెప్పే విధంగా చాలా కఠినంగా హెచ్చరిక చేయడం, అవసరమైతే సైనిక చర్య తీసుకోవడానికి కూడా భారతదేశం వెనకాడే పరిస్థితుల్లో లేదు ప్రస్తుతం. సో మరి ఈ విషయంలో మరి సెంట్రల్ మినిస్టర్స్ ఉపేంద్ర ద్వివేది కావచ్చు, రణధీర్ జైస్వాల్ వీళ్ళు ఏమంటున్నారంటే ఆ ప్రాంతంలో చైనా మౌలిక సదుపాయాలు కల్పించడం, నిర్మాణాలు చేపట్టడం అనేది 1963 ఒప్పందానికి విరుద్ధంగా. సో అసలు 1963లో జరిగిన ఒప్పందమే భారతదేశం లేదా అంతర్జాతీయ చట్టాలకు విరుద్ధంగా జరిగిందని చెప్పేసి మనము స్టేట్గా ప్రకటించాం. సో గతంలో ఇలాంటి మనం మాట్లాడకపోయేది, ఆ అంశాన్ని ఖండించే వాళ్ళం కానీ ఇలా స్టేట్ ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వకపోయేవాళ్ళం. కాబట్టి మరి దీనికి కౌంటర్గా మరి అక్కడ చైనా ఆ విధంగా చేస్తున్నప్పుడు మనం కూడా వాటికి కౌంటర్ డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ లడఖ్ సరిహద్దు ఏరియాల్లో సొరంగాలు నిర్మించడం కావచ్చు, రోడ్ల నిర్మాణం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా వేగవంతంగా చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ సియాచిన్ గ్లేసియర్ అనేది ప్రపంచంలోనే అతి ఎత్తైన ప్రదేశంలో ఉన్న ఒక యుద్ధ క్షేత్రం. సో మరి రెండు వైపుల నుంచి టూ ఫ్రంట్ వార్ వస్తే కూడా మనం ఎదుర్కొనే గల శక్తి మన భారతదేశానికి ఉంది. దానికి ఈ సియాచిన్ వార్ పాయింట్ అనేది చాలా చాలా కీలకం. మరి ఆధునిక ఆయుధాలు మరియు పర్వత యుద్ధ నైపుణ్యాలు కూడా మన భారతదేశం వద్ద ఉన్నాయి. సో ఇది కేవలం భారతదేశం భూమి కోసం మాత్రం ఇక్కడ పోరాడడం లేదు, భారతదేశం యొక్క నేషనల్ సెక్యూరిటీ అంశంలో ఇది చాలా చాలా కీలకం. చైనా యొక్క విస్తరణవాదాన్ని అడ్డుకోవడం మన భారతదేశానికి ముఖ్యం. ఎందుకంటే ప్రపంచంలోనే వేగవంతంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలో చైనా తర్వాత భారతదేశం ఉంది. కాబట్టి ఫ్యూచర్లో చైనా తనకు పోటీగా ఉండకుండా ఉండడానికి భారతదేశాన్ని రకరకాలుగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి మనం చైనా యొక్క విస్తరణవాదాన్ని మనం ఇక్కడనే అడ్డుకోవాలి. అదేవిధంగా మౌలిక సదుపాయాల నిర్మాణం కావచ్చు, ఈ ప్రాంతంపై నిరంతరంగా నిఘా ఉంచడం అనేది మన భారతదేశ సార్వభౌమ హక్కులు మనము సాధించడంలో ఎలాంటి రాజీ పడబోమని చెప్పడానికి ఒక సూచికగా ఉంటాయి. అంటే ఈ నిర్మాణాలని చేపట్టాలి, నిరంతర నిఘా ఉండాలి. ఆల్ టైమ్ మిలిటరీ యాక్షన్ అంటే ఏ టైంలో అయినా కానీ మిలిటరీ యాక్షన్ తీసుకోవడానికి సర్వం సన్నద్ధంగా ఈ ప్రాంతంలో మన సైన్యం అయితే ఉండే పరిస్థితి ఉంది ప్రస్తుతం. కాబట్టి సో ఫ్రెండ్స్, ఇది మా ఓవరాల్గా ఈ షగ్గాం లోయకు సంబంధించిన చాలా చారిత్రకమైన మరియు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు. సో ఈ అంశం మీద మీ యొక్క అభిప్రాయాలను కూడా కింద కామెంట్ సెక్షన్లో రాయండి. అవసరమైతే.